ఓ వేశ్య తన ఇంటి ఎదురుగా ఉండే పండితుడి చేతిలోని జపమాలని చూసి ఈయన ఎంత అదృష్టవంతుడు అని మనసులో అనుకుంటూ ఆయనలాగా దేవుడి సన్నిధిలో గడిపే అదృష్టం నాకెప్పుడొస్తుందో అని ప్రతిరోజు బాధపడుతూ ఉండేది. ఆ పండితుడు ఆమె విలాసాల్ని చూసి ఈమె దేవుడికి ఎలాంటి పూజలు చేయకపోయినా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుందని అనుకుంటూ ఈర్ష్యతో అసహించుకునేవాడు. కొంతకాలం తర్వాత ఆ ఇద్దరూ చనిపోవడంతో యమభటులు పండితుడిని నరకానికి, వేశ్యని స్వర్గానికి తీసుకువెళ్లారు. నరకానికి వెళ్ళిన ఆ పండితుడు, నాతో పాటు చనిపోయిన ఆ వేశ్య ఎప్పుడూ గుడికి వెళ్ళింది లేదు, దేవుణ్ణి పూజించింది లేదు, అలాంటప్పుడు ఆమెను స్వర్గానికి ఎలా పంపిస్తారని యముణ్ణి ప్రశ్నించాడు. ఆ వేశ్య తన పరిస్థితికి బాధపడుతూ నీలా తనకి దైవ సాన్నిధ్యం ఎందుకు దొరకలేదని ఆలోచిస్తూ నిత్యం దేవుణ్ణి తలుచుకునేది. కానీ నువ్వు గుడిలో ఉండి కూడా ఆమెను చూసి ఈర్ష్యతో ద్వేషించేవాడివి. చిత్తశుద్ధి లేని ప్రార్థన ఫలితాన్ని ఇవ్వదు కాబట్టి నీకు నరకం, ఆమెకు స్వర్గం లభించాయని యముడు బదులిచ్చాడు.